హాయ్ అండి, welcome back to my channel Achuthas Kitchen. ఈరోజు మన రెసిపీ దోశలు. ఆ దోశలు వేసుకునే విధానము నేను చెప్తాను. ఆ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో, ఎవరైనా వేసుకోవచ్చు ఆ దోశ పిండిని. అది పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను. ఓకే, మీరు చూడండి. బ్యాచిలర్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ పిండితోటి మనము దోశలు వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, పులిబొంగరాలు వేసుకోవచ్చు. మనకి ఏది కావాలన్నా కూడా ఒక్క దోశ పిండితోటి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. వాటికి నేను పర్ఫెక్ట్ కొలతలు చూపిస్తాను చూడండి. రైస్ తీసుకున్నాను, పొట్టు మినపప్పు, అటుకులు, పచ్చి శనగపప్పు, తర్వాత వచ్చేసి మెంతులు, జీరా తీసుకున్నానండి. రండి ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బౌల్ తీసుకోవాలి. ఈ కప్పుతో టూ కప్స్ రైస్ తీసుకోవాలి. ఒక కప్పు వేసాను. నెక్స్ట్ ఇంకొక కప్పు వేస్తున్నాను చూడండి. టూ కప్స్ వేసేసాను. వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అటుకులు తీసుకున్నాను, హాఫ్ కప్ అంటారు దీన్ని. చూడండి మెజర్మెంట్లో. పచ్చి శనగపప్పు అండి, వన్ బై థర్డ్ అంటే ఎయిటీ ఫైవ్ ఎంఎల్ పచ్చి శనగపప్పు తీసుకున్నాను. మెంతులు ఒక టేబుల్ స్పూన్ అండి. ఒక హాఫ్ స్పూను జీరా తీసుకున్నాను. లాస్ట్ మనము మినపప్పు వేసుకోవాలి. ఈ కప్పుతో టూ కప్స్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో వన్ కప్పు మినపప్పు తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వేరుగా నానబెట్టాలండి. Two is to one ratio. ఈ పొట్టు మినపప్పుని ఎప్పుడు బియ్యంలో కలిపి నానబెట్టుకోకూడదు, ఇవి విడిగా నానబెట్టుకోవాలి. మీ దగ్గర పొట్టు మినపప్పుని అనుకోండి, అవేసి అన్ని కలిపి నానబెట్టుకోవచ్చు. నాకు పొట్టు మినపప్పు కాబట్టి నేను వేరుగా నానబెట్టుకుంటున్నాను. పొట్టు మినపప్పు ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉంటది కాబట్టి ఇది మంచిదండి హెల్త్కి. ఓకే అండి, వీటన్నిటిని ఒకసారి ఇలా చేత్తో కలిపేసేసుకుంటున్నాను. వాటర్ పోసేస్తున్నాను. Four hours minimum four hours నానాలండి ఈ దోశ పిండికి. అప్పుడు కరెక్ట్గా మనకి మెదిగిపోద్దండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ పొట్టు మినపప్పుని వేరుగా నానబెడుతున్నాను చూడండి. క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఫోర్ అవర్స్ తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తానండి. మనం పప్పు నానబెట్టుకున్నాం కదా ఫోర్ అవర్స్కి ముందు, అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇవిగండి, చక్కగా నానిపోయినాయి, అన్ని పప్పులన్నీ నానిపోయినాయి చూడండి. ఇక్కడ పొట్టు మినపప్పు కూడా నీట్గా నానిపోయింది. వాష్ చేసుకొని తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. క్లీన్ చేసి తీసుకొచ్చాను చూడండి టూ టైమ్స్. ఇదిగో మినపప్పు కూడా ఇట్లానే పొట్టుతోనే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పప్పుని బియ్యంలో కలిపేస్తున్నాను. ఇది కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేస్తున్నాను ఈ మిశ్రమం మొత్తాన్ని. దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి మనకి గ్రైండ్ అవటానికి. ఇలా మొత్తం ఈ పిండి మొత్తాన్ని మనం మిక్సీ వేసుకొని నేను చూపిస్తాను మీకు. ఓకే అండి, ఇదిగో మిక్సీ పట్టుకొని వచ్చాను చూడండి. ఇట్లా వచ్చింది, ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇక పిండి మొత్తాన్ని మనం ఇలానే వేసుకోవాలి.
ఓకే అండి, పిండి రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా వచ్చింది బ్యాటరు. తర్వాత ఈ బ్యాటర్ చూడండి ఎలా వచ్చిందో. ఈ రెండింటి మధ్య తేడా నేను చెప్తాను చూడండి. ఇది దోశకి వేసుకున్నాను. ఈ దోశకి వేసుకునేటప్పుడు మనం ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా కొంచెం ఫస్ట్ కలిపేసుకోవాలి. ఇది ఫర్మెంట్ చేసే కోసము ఇలా ముందుగా మనము దోశకు కావాల్సినట్టుగా మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చేసి పెట్టుకోవాలి. దీన్ని సిద్ధపరచుకోవాలి నైట్కి. రేపు మార్నింగ్ వేసుకునేటప్పుడు మనం దీంట్లో ఇంకొంచెం వాటర్ కలుపుకొని సాల్ట్ వేసుకొని మనం దోశకి వేసుకోవచ్చు. ఇది బ్యాటరు రెడీ అయిపోయింది. బోండాలు వేసుకోవటానికి కానీ, పొంగనాలు వేసుకోవటానికి కానీ, తర్వాత దిబ్బ రొట్టికి కానీ ఇలాంటి ఈ పిండిని ఇలా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీంట్లో మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత మనకి ఏది కావాలో అవి వేసేసుకొని మనకి బోండాలు వేసుకోవచ్చు, దిబ్బ రొట్టి వేసుకోవచ్చు, ఊతప్పమా వేసుకోవచ్చు అండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. కానీ దీన్ని నేను పులవ పెడతాను. ఇట్లానే పులవ పెట్టుకుంటే మనకి చక్కగా నీట్గా వస్తాయి. ఓకే అండి, ఈ రెండు పిండిల్ని నేను నైట్ మొత్తము ఫర్మెంట్ చేస్తున్నాను. ఇది త్రీ డేస్కి వస్తుందండి మామూలుగా మనకి పిండి. ఎందుకంటే మనము వేసుకున్న మెజర్మెంట్కి డబల్ అవుతుంది అనమాట ఫర్మెంట్ అయినప్పుడు. కాబట్టి మనకి ఫోర్ డేస్ లేదా ఫైవ్ డేస్ కూడా ఉంటుంది. కాకపోతే మనము వెంటనే మనకు కావాల్సిన వరకు తీసి పక్కన పెట్టేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు మిగిలిన పిండితోటి మనము దోశలు వేసుకోవచ్చు, పులి బొంగరాలు మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అండి. అయిపోయింది. నేను ఫర్మెంట్ చేసేస్తున్నాను, క్లోజ్ చేసేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రాత్రి మనము dosa batter మనము ఫర్మెంట్ చేసాం కదా, అది ఈరోజు ఎలా ఉందో చూసుకుందాం చూడండి. అదండి dosa batter. ఒకసారి ఇక్కడ చూడండి, అబ్బా చక్కగా ఫర్మెంట్ అయిపోయింది చూడండి నీట్గా. ఇదండి ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. ఇలా చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. దీన్ని చక్కగా ఇట్లా తిప్పేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి చూపించాను కదండి, ఇదండి ఇది రెండోది. ఇది కూడా చూడండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఈ పిండితోటి దోశ వేసుకుందాం. నాకు కావాల్సిన వరకు ఇక్కడ బౌల్లో తీసుకుంటున్నాను చూడండి. ఎంత కావాలో అంత పిండి తీసుకొని మనం మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసి స్టోర్ చేసుకోవచ్చు. ఫోర్ డేస్కి వస్తుందండి. ఫోర్ డేస్ అయినా ఫైవ్ డేస్ అయినా వస్తుంది. మీరు స్టోర్ చేసి పెట్టేసేసుకోండి. ఓకే అండి, పిండి చూసారా ఇలా వేసి పెట్టాను. దీంట్లో ఇప్పుడు మనము సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఇదండి కొంచెం వేస్తున్నాను నేను సాల్ట్. కొంచెం వాటరు కలపాలి. ఏ విధంగా అయితే బ్యాటర్ కలుపుకోవాలో అలా కలుపుకోవాలి. మరీ వాటరీగా వద్దు, మరీ గట్టిగా ఉండకూడదు. దోశకి కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా రావాలి. స్టోర్ చేసుకున్న పిండిలో మనం ఎప్పుడూ సాల్ట్ వేసి పెట్టుకోకూడదండి, ఎందుకంటే పులుపు వస్తుంది. సాల్ట్ వేసుకోకుండా స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది.